నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా బిడ్డ కోగిలవ్వ ఎక్కడ వాయ, నా బిడ్డ కోగిలవ్వని తీసుకొని రాజుగారింటికి వేయిందని కావాలి అని ఆ తల్లి చూడు కుమ్మరి పోసాని ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటారమ్మ. ఆగో అటువంటి ఆ బిడ్డ కోయిల సుందరి వేటికి సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్నిదోరో బంగుల కాడ.
సిటీలయ్యకురో సినిదోరా పంగుల కాడ
సీటిలే ఎత్తే సందుల మంది, సీటిలే ఎత్తే సందుల మంది మరలా చూస్తారు, సీటిలే ఎత్తే సందుల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డయే మంది చూస్తే నాకేం భయం.
పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోరో బంగుల కాడ,
రోజు గడవకురో పెద్ద దోరా పంగుల కాడ,
ఏ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోరో బంగుల కాడ.
రోజు గడవకురో పెద్ద దోరా పంగుల కాడ.
రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మరలా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు.
నీ అన్నలు నా బామ్మలు, నీ అన్నలు నా బామ్మలు, నాకేం భయమే, నీ అన్నలు నా బామ్మలు.
మూలమలు పూతవ్వల కాడ, మూలమలు పూతవ్వల కాడ, ముచ్చట పెట్టకురో మూలమలు పూతవ్వల కాడ.
ముచ్చట పెట్టకురో మూలమలుపు తోవల కాడ,
ఇయ్యా మూలమలు పూతవ్వల కాడ, ముచ్చట పెట్టకురో మూలమలు పూతవ్వల కాడ.
ముచ్చట పెట్టకురో మూలమలుపు తోవల కాడ.
రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మరలా చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మేనమామ, నీ అయ్యా నా మేనమామ, నాకేం భయమే, నీ అయ్యా నా మేనమామ.
అలలలలలలలలలల రాఘవా రాను రాను బిడ్డ వేడికి వచ్చింది.
మమ్మీ మమ్మీ ఇగో ఇగో నువ్వు ఒక రోజు డాడీ ఏడే?
బిడ్డ ఇట్రా
డాడీ ఏడు మమ్మీ?
చూసినావా మమ్మీకి మరి మమ్మీ డాడీ వెనక వస్తాడ బండి కొట్టుకుని నువ్వు ముందర వస్తాను ఏంది అంటలేదు. అత్త అత్తనే మమ్మీ డాడీనే పస్సు గొమ్ములలో పండ్లలో పెట్టుకుంటే ఎట్లా అంటాను చూడాలి.
నువ్వు లేదు మమ్మీ, మరి నువ్వు ఒక్కదాని వస్తావు, డాడీ ఏడే?
బిడ్డ మీ డాడీకి కాల్స్ వచ్చింది బిడ్డ, కాల్స్.
ఏం కాల్సి వచ్చింది డాడీకి?
ముంబైకి మీ డాడీ కాల్సి వచ్చింది. ఓ బాయి పని కాల్సి వస్తే వేయిండు.
ఓ బాయ్ పని కాల్సత్తే పోయినాడు.
మరి మన మనలేవాడు కాదన్నే
మరి మళ్ళీ ఎవరు కాదన్నే?
మనల్ని ఎవరు దగ్గర మనం ఎట్లా బతుకుదాం బిడ్డ, రేపటికల్లా నిన్ను ఎవరు వచ్చి మర్రి పిల్లలకైనా వచ్చిన వాళ్ళు లేరా, పెళ్లి చేసుకున్న వాళ్ళు లేరా?
మీ నాయన పైసలు సంపాదించుకొస్తే
నాలుగు పైసలు సంపాదించుకత్తే ఓ అయ్యే చేతులు పెట్టి నిన్ను పెళ్లి చేసి వెళ్ళగొట్టినాక ఇక మేము ఎట్లా బతికినావా బిడ్డ?
ఓహో, అక్కడ డాడీ బొగ్గు పని బావి పని వేయండి కాబట్టి అక్కడ పైసలు సంపాదించుకొచ్చి గప్పు నాకు పెళ్లి చేస్తారా?
అవునమ్మా,
సరే మమ్మీ, డాడీ వచ్చాక పెళ్లి చేస్తాడు కదా.
అందుకే బిడ్డ పది రూపాయలు సంపాదించుకోవాలని ఓ ఇక్కడ కాదు అక్కడ కాదు ముంబైకి వేయిండు. బావి పని కాల్సి వెళ్ళిందట. ఇక ఏదో అక్కడ బావి పని జాబ్ ఆ జాబ్ ఈ జాబ్ ఎదురొచ్చిన పని చేసి ఇక
మరి మన భూమి ఎవడు పెట్టాలి?
కాదే మరి మనకు భూ ఎవరు పెట్టాలి మమ్మీ?
నేను లేనా బిడ్డ, నీకెందుకు బంగారం, ఎందుకు ఏడతాను, ఎందుకు డౌట్ పడతానవే
కాదు మమ్మీ, డాడీ మళ్ళీ ఎప్పుడు వస్తాడు?
బిడ్డ? నువ్వు బాధపడక, ఏడవకు, నువ్వు తినుక్కుంటే ఏడవకు బిడ్డ.
కాదు మమ్మీ, డాడీ మళ్ళీ ఎన్ని రోజులకు వస్తాడు?
అది బిడ్డ ఏడవకు బంగారం, నల్లముద్ది బండి
కాదు మమ్మీ, ఈ సంవత్సరం డాడీ పెళ్లి చేస్తాను అన్నాడే, డాడీ మళ్ళీ ఎన్ని రోజులకు వస్తాడు?
పైసలు ఎక్కడంగా చేద్దాం,
అత్తడు. ఇగో పది రూపాయలు సంపాదించింది కావాలి బిడ్డ. డాడీ పోతాడు, డాడీ ఏమన్నా దెంకపోతాడే
కూలో కైకిలో చేసి చేస్తాను బిడ్డ.
చేసి సాదుకుంటే రా రావే బిడ్డ అని బిడ్డ కోయిలవ్వని తీసుకొని ఆ ఉత్తరాన కలిగి నువ్వు ముళ్ళ కోట కరుణాకర మహారాజు ఇంటికి వెళ్ళిపోయి బిడ్డ వాళ్ళ ఇంట్లో దాచి పని చేద్దాము. వాళ్ళ ఇంట్లో దాచి పని చేసినట్టు ఏదుంటే అగో అటువంటి పుట్టడు పని చేస్తే మనకు పట్టెడు అన్నం పెడితే మనం బతకచ్చు మీ తండ్రి వచ్చేదాకా అనుకోని బిడ్డకి తీరు ముచ్చట్లు పెదరికిచ్చి బుదరికిచ్చి రాటువంటి గుణాలు లక్కోల గరగదీసి ఆ బిడ్డ కోయిలవ్వని తీసుకొని రాజుగారు బంగుల బేటికి తల్లి బిడ్డలు ఎట్లా వస్తున్నారు? అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకార, అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకారవయ్య రవమ్మో చిన్నారి పోరి, కంకారవయ్య రవమ్మో వయ్యరు లచ్చమ్మ. అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకారవయ్య రవమ్మో చిన్నారి పోరి, కంకారవయ్య రవమ్మో వయ్యరు లచ్చమ్మ.
కొత్త సరుగు కొత్త తరుగులోన
నీకు లబ్బరి గాజులు అందమే వయ్యరు లచ్చమ్మ, నీకు సోకుల గాజులు అందమే నా చిన్నారి పోరి.
పిల్లలను గాజులు అన్నమే నా చిన్నారి పోరి, గాజులు అన్నమే వయ్యేరు లచ్చమ్మ.
కాలు నిద్ర దట్ట చేతుల సిపిరి గట్ట వంగంగి దాడి కొట్టవే నా చిన్నారి పోరి, వంగంగి దాడి కొట్టవే వయ్యరు లచ్చమ్మ.
కాల మెదలు దట్ట అంగంగి దారి కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి దారి కొట్టవే వయ్యేరు లచ్చమ్మ.
మరి గట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె కంట రవమో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రవమో వయ్యరు లచ్చమ్మ.
మరి కట్ల మడుగు నీది ఓ తల్ల తరువున నా చిన్నారి పోరి మిర్చీల కంటే రవమ్మో వయ్యర లచ్చమ్మ.
మరి గట్ల మడుగు నీది ఓటల్ల సెలవు నాది, మంచి నూనె కంట రవమ్మో నా చిన్నారి పోరి మిర్చీల కంట రవమ్మ ఎర్లచ్చమ్మ.
గంట మడుగు నీది ఓటల్ల తరుగునాది మధురుడ కంటే రామో నా చిన్నారి పోరి మిర్చీల కంటే రామో వయ్యర లచ్చమ్మ.
మరి గట్ల మడుగు నీది ఓటల్ల సెలవు నాది, మంచి నూనె కంట రవమో నా చిన్నారి పోరి మిర్చీల కంట రవమో ఒయ్యర లచ్చమ్మ.
గంట మడుగు నీది ఓటల్ల తరుగునాది మధురుడ కంటే రామో నా చిన్నారి పోరి మిర్చీల కంటే రామో వయ్యర లచ్చమ్మ.
అయ్యో గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి మోనారి, కలవరావే మాలల గంగు నా లబ్బరి మోనారే.
గంటల పొరవే లబ్బరి గోనారి కలవరాయ మాలల గంగో లబ్బరి గోనారి.
గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి మోనారే, కలవరావే మాలల గంగు నా లబ్బరి మోనారే.
గంటల పొరవే లబ్బరి గోనారి కలవరాయ మాలల గంగో లబ్బరి గోనారి.
కలవ నేను వస్తా గాని ఓ కాబోల పీలాగా, కైకిలెంత ఇస్తావయ్యో నా కాబోల పీలాగా.
నేను వస్తాగాని కపల పీలాగా కైకిరెంత ఇస్తావయ్యో కపల పీలాగా.
మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి, నీకంటే హడ్డాడిస్తా నా లబ్బరి మోనారి.
ఎందుకంటే మానేడిస్తా లబ్బరి గోనారి నీకంటే అడ్డాడిస్తా లబ్బరి గోనారి.
మంది కంటే మానేడేలా నా కాబోల పీలాగా, నాకంటే హడ్డేడేలా నా కాబోల పీలాగా.
మందికంటే మానేరేలా కపల పీలాగా నాకంటే అడ్డేరేలా కపల పీలాగా.
నేను అన్నదమ్ములున్నదాన్నిరా నా కాబోల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా కాబోల పీలాగా.
నాకు అన్నదమ్ములున్నదాన్నిరా కపల పీలాగా న్యాయం అయ్యావో కపల పీలాగా.
బావ మరుదులున్నదాన్ని నా కాబోల పీలాగా, బదనాము అయ్యావోకు నా కాబోల పీలాగా.
బామర్దులున్నారా కపల పీలాగా బదనాము అయ్యవకురా కపల పీలాగా.
ఓరి అత్త మామలు ఉండదానిరా నా కాబోల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా కాబోల పీలాగా.
ఉన్నదానిరా కపల పీలాగా న్యాయం అయ్యవకురా కపల పీలాగా.
చుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని ఆ తల్లి బిడ్డల వైరాల మామిడి.
సుఖలాల సన్న మామ ఓరాల గుమ్మడి సక్కనిగా తల్లి బిడ్డలు ఓయాల మామిడి.
ఓరి చుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని ఆ తల్లి బిడ్డల వైరాల మామిడి.
సుఖలాల సన్న మామ ఓరాల గుమ్మడి సక్కనిగా తల్లి బిడ్డలు ఓయాల మామిడి.
ఉత్తరాన కలిగి ఉండే వైలచ్చ గుమ్మడి, అది ఉగుముల్ల కోట కన్నా వైలాల మామిడి.
ఉదాహరణ ఉండే ఓరచ్చ గుమ్మడి భూముల కొరకైనా ఓయాల మామిడి.
తల్లి బిడ్డలు అటువంటి తల్లి పోసాని బిడ్డ కోయిల సుందరిని తీసుకొని అటువంటి రాజుగారు బంగ్లా వేడికి వస్తున్నది.
బిడ్డ కోయిలవ్వా
నువ్వు కూడా గేట్ కాడ ఉండు.
ఈ గేటు కాడ కూసో.
మమ్మీ ఓ
బిడ్డ కోయిలవ్వ మావ మంచిది కాదు బిడ్డ కోయిలవ్వ ఇక్కడ కూసో.
మమ్మీ
నీ మోకం నీ మూతి ముద్దవుడి ముద్ద విడుకున్నట్టున్నది బిడ్డ.
కాదు మమ్మీ, నువ్వు చెప్పను రా మమ్మీ, లేకున్నా భయం అవుతుంది.
సరే బిడ్డ ఇక్కడ గేటు కాడ కూసో.
నేను ఇక్కడ కూర్చుంటా కానీ నువ్వు చెప్పను రా మమ్మీ.
చెప్పని అత్త బిడ్డ. అయ్యో రాజును రాజు మనల్ని మరి ఉంచుకుంటాడా ఉంచుకోడా దాసి పనికి రాజునుడా లేడని అడిగత్త.
సరే కాదు అడిగి రా పో. పో చెప్పను రా.
ఇక్కడ ఏడవక బిడ్డ, గిట్ల మంచి గప్పుకో బిడ్డ, ఎవరన్నా తీడ పోరగాళ్ళు చూసి దబ్బన నిన్ను.
లేదు మమ్మీ నువ్వు చెప్పను రా.
ఓ భార్య, మనం గేట్ కాడ ఆడుకుందాం ఇక్కడ. మీరు ఎవరు?
వీడెవడే? వీడు పక్కి
వాడే తిరుపతి గారు.
నేను గేట్ కావాలంటే లంచం ఉంటా, నేను గేట్ కావాలి ఇట్లా
వీడు పక్కిరోడా దూరేకులోడే మమ్మీ. వీడు గేటు కాడ అంటామైంది
దా రావే
బుడు బుడుకలోడు ఆడే.
నీ మంచినే ఆ అందం తక్కువ మందిని ఎక్కిందాడు పక్కిన తురుకోండి అట. ఇది అట అందాల రాసిన ఊసిపర కోసాలు ఎత్తున్న చూడు ఒకసారి మరి చూడు అంజాడు మరి చూడు దాని మూతి చూడు రీ, దాని మూతి చూడు రీ, నల్ల తుచ్చ ముజ్జోలు ఉన్నది దాని మూతి.
కాదు మమ్మీకి గేటు కా కాదు మా మమ్మీ నువ్వు
గవికి మరి ముజ్జ బాబు మన తుచ్చోలు ఉన్నది అది.
కాదు మా మమ్మీ నువ్వు నేను ఈ రాజు ఇంటికాడ ఏదో పని చేసుకొని బతామని మేము వస్తే గీ తుర్క పక్కిరి పాడుగా రమ్మని ఇద్దరం ఆడుకుందాం రా అంటాను.
నా తురుకోని కొందురా రావే.
బిడ్డ బిడ్డ కోయిలవ్వ నువ్వెవల జోలి ఓ కీడ కూసో బిడ్డ అని బిడ్డను మాత్రం కూర్చున్న పెట్టి గేటు తీసుకొని కుమ్మరి పోసాని ధనాధన ధనాధన ఇంట్లోకి వచ్చింది పోసాని.
మమ్మీ నేను ఎవ్వరు పో.
ఇంట్లోకి వచ్చే వరకు బిడ్డ సువర్ణదేవిని బిడ్డ సుందరదేవిని ఓ బిడ్డను ఈ తోట మీద కూర్చుండ పెట్టుకుని ఓ బిడ్డను ఈ తోట మీద కూర్చుండ పెట్టుకుని గోరు ముద్దలు వేసి ఇద్దరు బిడ్డలకు అన్నం వదిలి పెట్టుకుంటాను. అప్పుడు గిద గీద ఉరికి వచ్చే గిద గీద ఉరికి వచ్చే పోసాని
పోతాని
కళ్ళు పట్టినాది పోసాని.
నాలుగాలు వడ్డినాయి పోతాని
అయ్యా నీ కాళ్ళు మొక్కుతాను ఓ రాజా,
నీ కాళ్ళు మొక్కుతాను ఓ రాజా.
అయ్యా నీ కాళ్ళు మొక్కుతానయ్యా.
నువ్వు మా ఊళ్ళో ఎన్నడు కనవాళ్ళే. నీ పేరేంది? మీరు ఎవ్వరు? నా ఇంటికి వచ్చిన కాళ్ళు ఎందుకు పట్టుకుంటాను?
అయ్యా నేను కుమ్మరి పోసాన్ని కాదా?
ఓహో, శివరపల్లి ఉన్న కుమారి పోసాని.
ఆ చిన్నది శివారపల్లిలో ఉండే నా పేరు కుమ్మరి పోసానయ్యా.
సరే, ఎందుకు వచ్చినావు బిడ్డ?
నన్ను ఏర్పాటు చేస్తలేవా అయ్యా?
అవును, ఎందుకు వచ్చినావు బిడ్డ?
నీ భార్య మరణమైపోయిందన్న సంగతి నాకు తెలిసింది. ఎంత అయినా నువ్వు మొగబాయి గాని నీ ఇద్దరు బిడ్డలు ఆడపిల్లలు, వాళ్ళకు తాళం ఎట్లా పోతావు, వాళ్ళకు అన్నం ఎట్లా అండి పెడతావు, కూర ఎట్లా వండుతావు, నీ బట్టలు పిల్లల బట్టలు వాళ్ళకు తలకు సమర్ ఎట్లా ఎత్తావు, ఇవన్నీ ఎట్లా చేస్తావని నాకు బాధ అనిపించింది.
దాసి పని చేస్తా.
మాకు కూడా బతుకుదామంటే బతుకుదీరు లేదు. నీ ఇంట్లో దాచి పని చేస్తాం, పుట్టడు పని చేస్తే పట్టడు అన్నం పెడితే మేము బతుకుతానయ్యా మీ ఇంట్లో, దాచి పని ఉంచుకోవయ్యా.
లేదమ్మా, నా పిల్లలు పసిపిల్లలు అప్పుడే నా ఇంట్లో జీతం ఉండవని ఏ ఆడదాన్ని బతులు అన్నా ఎవరు నా ఇంటికాడ ఉండని అన్నారు. ఎందుకు అంటే నా పిల్లలు ఇప్పటి వరకు పెరిగి పెద్దోళ్ళ లైన్లు, ఇంతవరదాకా వాళ్ళ సేవ చేసిన ఇప్పుడు వాళ్ళ సేవ చెయ్యనా? లేదమ్మా, నా ఇంట్లో దాస్తానం దగ
అయ్యా ఉంచుకోవయ్యా, నీకు దండం పెడతానయ్యా.
లేదు లేదు, చల్ ఎల్లి ఎల్లు కలవాలి ఎల్లవే రామ ఎల్లి ఎల్లు కలవాలి ఎల్లవే రామ గలవలెల్లి మాటలు వాడవే రామ రామ.
అసలే ఉంచుకోవా?
ఇన్ని రోజుల బట్టి ఎవరి జీతం ఉండవంటే నా ఇంటికి అలా జీతం ఎవరు లేరు. చిన్ననాడు నా పిల్లలు ఆడింది కట్టం కాకుంటే ఇప్పుడు ఎదిగినాక నా పిల్లలు రాదినా నాకు కట్టవారే మెడ మీద కర్ర చేసిన రామ రామ, బయటికెళ్ళా కొట్టబట్టిన రామ రామ. ఎల్లు ఆడిదాని ముఖం చూస్తాను కాదు, ఎల్లు నడి.
ఎలా కొడతానవా? దాసి పనికి అసలే ఉంచుకోవా? ఏ కరుణాకరాజా, నీ ఇంట్లో దాసి పని దాసి పని ఉంచుకోవయ్యా, దాసి పని చేస్తానని నీ ఇంట్లోకి వచ్చి అంటే మెడల మీద చెయ్యి వేసినాడు గలివెల్ల దొబ్బినావు కాబట్టి నాకు ఒక్కదానికి తెలుసు. నేను పోతన్నా, నేను ఊళ్ళో పోతన్నా, నేను ఊళ్ళోకి వెళ్ళి పోతన్నా ఓ రాజా, పోతన్నా పోతన్నా రాజా ఓ రాజా, ఊళ్ళో పోతన్నా, ఊళ్ళో పోయి వాళ్ళ వాళ్ళ పట్టుకొని
ఏ
వార్డు మెంబర్లై, ఎంపీటీసీలై, సర్పంచులై, జడ్పీటీసీలై కాళ్ళు పట్టుకొని నేను చెప్తా కదా అంటే, అయ్యలారా ఆ కరుణాకర మహారాజు వాళ్ళ భార్యను కానిది గుడికాడ తీసుకొచ్చి దండం పెట్టమని పోయి దండాలు పెట్టంగా వాళ్ళ భార్య గొంతులు పోసింది అయినే, వాళ్ళ భార్యను చంపింది అయినా నేను మందితోడు చెప్తా. చెప్పినట్టయితే ముగ్గురితో నీ బతుకు ముచ్చట్ల పాలవుతుంది, పది మంది నీ బతుకు పలు స్థలం అవుతుంది, నలుగురితో నీ బతుకు నవ్వుల పాలవుతుంది. నీ భార్య గొంతులు పోయంగా నేను పోయిన కట్టెల కంటే వచ్చిన అడవికి ఆమె నీ భార్య ఏడుతాంటే నేను గుడి సాడుకు గోడ సాడుకు నిలుచుంటూ చూసినా, నీ భార్య గొంతులు పోయంగా నేను ఒక్కదాన్నే చూసినా, నాకు లోకాలు తెలియదు, నాలుగు గల్ల కుక్క తెలియదు, నాకు ఒక్కదానికే తెలుసు, నేను ఒక్కదాన్నే చూసినా. నన్ను దాసి పని ఉంచుకుంటేనేమో ఈ ముచ్చట బయట అయ్యా, నేను దాసి పని ఉంచుకుంటేనేమో ఈ ముచ్చట బయట అయ్యే, ఊళ్ళో పోయి ఎవ్వరూ చెప్ప
పంచుకోపోతే
పని ఉంచుకోవు చూడు, నేను ఊళ్ళో పోయి వాళ్ళ వాళ్ళ చెప్పతే ఇక అందరు వచ్చి నీ మోక మీద ఊంచరా ఊంచరా.
జైలు పాలవుతావు, జైలు పాలవుతావు.
నీలో బతకరక భార్యను చంపుకుంటావా పిల్లలను చంపుకుంటావా అని ఊంచరా ఊంచుతారు, నువ్వు జైలు పాలు అవుతావు. ఇక
అంతే.
మరి నే నేను భార్య చంపింది ఈ లంజముండి ఎప్పుడు చూసిందో ఎన్నడు చూసిందో నాకు తెలియదా.
సూపర్ గా చేస్తా అక్కడ.
ఆ ఎన్నడూ చూసిందో ఎప్పుడు చూసిందో నాకు తెలియదా.
ఏదో
నేను ఇన్ని రోజుల బట్టి అవగారింటి పోయింది, లొల్లి పెట్టుకొని అవగారింటి పోయింది అవగారింటి పోయిందని అడిగిన వాళ్ళ తోటల్లో నమ్మిచ్చిన.
దుబాయ్లో కలుతాడు.
భార్యను చంపింది ఎవరికి తెలియక బాయనమ్మా. ఇది మంది పోయి చెప్తే నా పరువు కదా.
పోతుంది
ఓ పోషమ్మ, ఓ పోషమ్మ,
పోసాని.
మళ్ళీ ఏంది, ఎందుకు వెళ్తారు?
ఏ ఉంచుకుంటారా,
ఏంటి ఉంచుకుంటున్నా అంటే ఏమన్నట్టు?
ఏం మాట్లాడతాను?
ఏ ఉంచుకుంటారా?
అలా ఉంచుకుంటారా అంటే ఏమన్నట్టు?
అదే నువ్వే ఉంచుకోమంటిగా.
దాష్ పని కొంచెం ఉందు రా అంటావా? ఉంచుకుంటారా ఉంచుకుంటారా అంటే దేనికది ఉంచుకునేది?
అయ్యో మళ్ళీ అదే నువ్వు అన్నదే నేను అనబడితే వరకు ఉంటా ఉంటానట్టి మళ్ళీ
కట్టకున్నారు.
ఉంచుకో ఉంచుకో అంటే
ఉంచుకుంటానంటేనో మళ్ళీ చిత్ర చిత్రకథలు పడబడితే
ఇదేమో గట్టిగా ఉన్నది కానీ
ఉంచుకో ఉంచుకో అంటే
ఇట్రా
దాష్ పనికి ఉంచుకుంటావు కదా,
దాశబానికే మరి నేను లేకుండా దేనికి ఉంచుకుంటాను అనుకుంటాను?
నాకేం పని కాదు, ఒక్క పని ఇంకేం పని.
ఏం పనుకుంటాను ఉంచుకుంటాను అనుకుంటాను దాశపానికే. నువ్వైతే ఎవరో చెప్పవు కదా.
ఆ పని ఉంచుకుంటే వలగు చెప్ప.
సరే ఉంచుకుంటా కానీ మరి ఏం తీసుకుంటావు?
ఏం తీసుకుంటావు అంటావా?
నెలకు నెలకు అయ్యో ఇంత పా పావులో పరక ఏమన్నా కట్నం ఏమన్నా కాదని ఏం ఉంచుకు ఏం తీసుకుంటావు చెప్పు.
నాకా నాకు రూపాయి అద్దు, వాటనద్దు, పది పైసలు అద్దు. నేను పుట్టడు పని తింట్లా, నాకు పూటకు పట్టడు అన్నం పెట్టు సాల్ గంతే.
నాకు ఒక్క సిరిక
కానీ నాకొక్క బిడ్డ ఉన్నది,
నీకు బిడ్డున్నా?
నా బిడ్డ కోయిలా ఉన్నది.
నువ్వు ఇప్పుడు కూడా పోతేనే పడసు పొల్లు గిత్త తర్వాత ఇలా తట్టున్నది, నీకు బిడ్డ కూడా ఉన్నదే.
అయ్యో నాకు చిన్న వయసులో పెళ్ళి అయింది అయ్యా, చిన్న వయసులో పెళ్ళి అయింది.
ఓహో,
నా బిడ్డ కోయిల సుందరు ఉన్నది.
నీ మొగడు ఎటు పోయిండు?
నా మొగడు నా మొగడు దుబాయ్ వేండు.
దుబాయ్
ఓహో, కాలు సత్తవేనా ఆడు.
కాల్స
సరే బిడ్డ, మా పొల్లే అన్న తింటదా?
నా బిడ్డ గింతే తింటది, నా అంత తినదు అన్నం గింతే.
కోటు కూడా అంత
కోడిగుడ్డ అన్న తింటది.
కోడిగుడ్డు కంటే ఇంకా తక్కువ తింటే, కానీ కోడిగుడ్డు కంటే ఎక్కువ అయితే తినదు అసలే.
ఏ నీ బిడ్డను తీసుకురా పో చూస్తా.
ఈ రెండు ఆయుధానే ఉన్నాయి, జీతం ఇచ్చేందుకు.
నా బిడ్డను తీసుకొస్తావు బిడ్డ కోయిలవ్వా.
మమ్మీ ఆ మమ్మీ ఇంతసేపు పోతా నాకు నాకు ఆకలి అవుతుంది కాదే మమ్మీ.
బిడ్డ అయితే ఆయుధానే కదా ఊరకం చదువుతారు.
పూటకు పుట్టేది తింటది పోరి పాడు.
ఇప్పుడు గదే కడుపు పెట్టమంటారా?
మమ్మీ ఓ మమ్మీ
ఓ ఓ ఏందే బిడ్డ,
ఎత్తు పోతే కట్టే ఎత్తు పోతే కట్టే ఎత్తు పోతే కట్టే దీని ముచ్చట పాలు ఎవరన్నా కలిసింది అనుకో ఆన్నే ముచ్చట అవుతుంది.
పాయింట్లు కలితే
మా ఇంటి వాళ్ళు కలిపి
పాయింట్లు కలితే
సాయంత్రం అంతే ఇక పత్తి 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 ముచ్చట అవుతుంది మా అవ్వ.
పచ్చి పచ్చి ముచ్చట లాగి లాగి.
పైన దగ్గర ఏం కలిసింది?
ఓ లాగోడు కలిసింది అనుకో ఇంకా లాగి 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 ముచ్చట అవుతుంది. నీ అవ్వ దొంగ లంచ మమ్మీ.
ఓ పోరి ఏం పుచ్చిందని దవడలు వాడా.
రా రాదు రమ్మన్నారు రా.
మమ్మీ
రావే బిడ్డ అని కోయిలవ్వలు తీసుకొని నడు, కుంటకు మంచిగా నడు రాజముంగట. రావే బిడ్డ కోయిల అయ్యో పదికున్న మూలుగాడు మూలుగా వచ్చినా నేను ఏం చేతును?
ఓవా బర్రీ ఇంత నిలబెట్టిర్రు, బర్రీ నిలబెట్టిర్రు.
వంక తీసుకోవాలి.
డోర్లు తాళాలు బాగానే ఉంటారు.
మీరు బర్రగాసిన ఆరా మమ్మీ, ఆ మమ్మీ ఈ బర్రగాసిన గిట్ట కాసిండే.
రావే బిడ్డ కోయిల,
బర్రెల బదిలీ పంపాయింది.
రావే బిడ్డ కోయిల వారి ఆ బిడ్డను తీసుకొని రాజు బయటికి రానే వచ్చింది. అయ్యా నా బిడ్డ గీమే.
వాళ్ళ గీమే అంటారు, గింత కోడిగుడ్డ అంత అంటారు. దీని అంత దీని అవతారం కోడిగుడ్డ అంతా తింటేనే గిట్లుంది.
దుడ్డే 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 ఉంటుంది.
అదే పోరి
ఓ ఓ బద్ద బాబు,
ఆగో ఈ పోరి పాడుగాను, ఇది అత్తనే పెద్ద బాబా అనవాకినే.
పెద్దబాబు పెదవా బాబా బాబా
బద్ద బాబు
ఏ పోరి సరిషాన్
అర్జున్
కాదు బాబు.
సరిషాన్
అమ్మ అమ్మ ఓ మమ్మీ,
దుడ్డే దుడ్డే ఉంటుంది.
ఓ ఏంది బిడ్డ?
పెద్ద బాబు కొడుతుంది అంటారు కాదే.
మరి నువ్వు అత్త అత్తనే గట్ల పిలుస్తావా బిడ్డ? పెద్ద బాపు అని పిలవబడితే పెద్ద బాపు అని ముద్దుగా పిలవాలి.
ఇక పెద్ద బాబు, ఓ పెద్ద బాబు,
ఎట్లా పిలిచినా గది నోరు.
నా కొమ్మెలు ఏం చేయి
ఇక నాకు ఒక్క పది రూపాయలు ఇచ్చినాం అనుకో, నేను గుడ్డే గుడ్డే బిస్కెట్ తెచ్చుకుంటానే.
ఏ గుడ్డే గుడ్డే
ఏందే
నేను గుడ్డే బిస్కెట్ తెచ్చుకుంటా. గుడ్డే గుడ్డే
గుడ్డి బిస్కెట్ ఏందే?
కాదు పెద్ద బాబు, గుడ్
అయితే నా బిడ్డ అంటది అంటే ఒక పది రూపాయలు ఈ పెద్ద బాపు, నేను కిరాణం షాపు పోయి దుకాణంలో పోయి గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకుంటా అంటాను.
గది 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 గుడ్డే బిస్కెట్ తెచ్చుకుంటా.
దాని పేరే అదా?
గుడ్డే గుడ్డే ఇంకా పది రూపాయలు బాబు. నేను వచ్చాక మా మమ్మీని నువ్వు ఇక్కడ ముచ్చట పెట్టుకుంటుందో నేను చెప్పలే పోయేస్తా అంతే. అటు పోయి తెస్తా.
దీనికి పది రూపాయలకి వెళ్ళాడు, పది రూపాయలు అడగా అయితే నీ ఈ పోరి ఏం తిననంటివి?
పది రూపాయలు మా మమ్మీ.
అయ్యా పది రూపాయలు వాళ్ళు ఇల్లే ఆరుస్తట్టున్నారు, నీకు తెలుస్తలేదు.
పది వెనక పది, పది వెనక పది,
పదనిక పది పదనిక పది నీ ఇల్లే ఆరుస్తట్టున్నారు వాళ్ళు.
పదే అడిగింది, వందలు అడిగింది, వేలు అడిగిందా?
ఏ అంత వందలు అడిగిందా? ఇలా పది కాదు ఇరవై ఇస్తా పటి వాటి
అమ్మో మా పెద్దబాబు మంచోడు
మంచిగా. ఓ పోరి పెదబాపానికని అవన్నా ఇజ్జది పోతుంది. పైసలు అడిగితే ఇచ్చినందుకు పెదబాబు మంచోడు అంటారు ఏందే?
దాచిపాని కానీ మరి పెద్ద బాబు అంటే
కాదా పెద్దబాబు. ఇక మా బాబు అక్కడ బొగ్గుబాయి పనికి కాల్చి కాల్చి వేయిండు. అట్లంగా మేము పోతాం కానీ అచ్చదాకా నీ దగ్గరనే ఉంటాం పెద్ద బాబు.
సరే బిడ్డ, నువ్వు ఒక నా బిడ్డలు ఆడుతున్నది. ఓ బిడ్డ సువర్ణ, ఓ బిడ్డ సుందరి, ఈమె పేరు బాబు అటువంటి మాత్రమే కోగిల సుందరాట. మీతోటి బడికి తీసుకుపోరే బిడ్డ. ఇక ఈమె పేరు కుమ్మరి పోసాని. మీకెందుకు అంటే తానం చేస్తారు. మీ తానం చేస్తే బట్టలు పెడుతుంది, మీకు తానం పోతుంది, ఎంటికలు గోర్ల కొడుతుంది. ఎందుకు అంటే మీరు పసిపిల్లలు కాబట్టి అప్పుడు తానం పోసిన బిడ్డ ఇంతో ఇంతో ఎదిగిన పిల్లలు అయితాను. ఏ తండ్రి అయినా అటువంటి తండ్రికి తానం పోయలేడు. మీ సేవ చేసుకొస్తుంది, మీ సేవ చేస్తానికి వచ్చిందే బిడ్డ. అట్లాగా బిడ్డలకు చెప్పానమ్మా. ఓ అమ్మా, మరి అన్నం వండుతుంది, వీళ్ళందరి కుటుంబానికి అన్నం పెడుతుంది, ఊడుతుంది, చల్లుతుంది, బట్టలు ఎండుతుంది, బాసన్లు తోముతుంది. ఇక గట్లనే గట్లనే పనులు చేస్తుంది కాదు.
ముడివు నాన్న చేయాలి.
అట్లా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు సార్లు గడవట్టేనా ఓ అమ్మా. ఆరు నెలల సాలు కొట్టి పని చేస్తుంది కానీ మరి ఏమిటి కుమ్మరి పోసాని నీ మీద నా మనసు కలిగిందని అంటలేడు. ఆ రాజు మనసు నా మీద ఎట్లా కలగల్లా అని మరుగు మందు
ఎట్లయితే గట్లా ఏ రాజు ఇంటికి వచ్చిన గిన్ని రోజులు అయితే ఒక్కనాడు అన్న నా దిక్కు చూస్తలేడు, పల్లెత్తి మాట మాట్లాడతలేడు. రాజు మనసు నా వినబడాలంటే రాజు వండుకున్నాక రాజుకు మరుగు మందు మచ్చు మందు పెట్టి నా వశం చేసుకుంటా. రాజు నా అరచేతుల్లో పట్టుకున్న దాన్ని కావాలి అనుకోని అటువంటి కుమ్మరి పోసాని రాజు కచ్చిరేలి ఇంటికి వచ్చి అన్నం తిని పట్టె మంచం పాన్పు మీద ఎప్పుడు పడుకోనున్నాడో అది వారికే కుమ్మరి పోసాని మరుగు మందు తెచ్చుకొని ఇంట్లో దాచుకున్నది. కుక్క పాలల్లో మరుగు మందు కలిపింది. ఓ నీలో నీలో వెనేల, అరే ఓ నీలో నీలో వెనేల, మరుగు మందు సీత పట్టినది, మత్తు మందు సీత పట్టినది, రాజున్న పేటికి పట్టాది. ఓ నీలో నీలో వెనేల, మరుగు మందు పట్టుకొని వచ్చింది. మాడకు మందు రాత, అరికాళ్ళకు మందు పెడతా. అయ్యో మాడాకు మందు రాయబట్టే, మాడాకు మందు రాయబట్టే, మాడకు మందు రాసింది, అరిసి అరికాళ్ళకు మందు పెట్టింది, అరి చేతులలో పసరు విండుతుంది.
ఇప్పటికప్పుడు కన్నారు పన్నోడు సత్తినోడు ఒక్కటాట. రాజు పగటీలన్న నిన్ను నిద్ర కూర్పు తీసినప్పుడు అగో అటువంటి చూసిన మరుగు మంది ఏనాడు పెట్టాను. అమ్మా నిద్రవైనా మళ్ళా సందమైనా రాజు కూడా మళ్ళా లేవటేనా. నిద్రవైన సందవాగో అటువంటి పండుకున్న రాజు లేచి నిలబడానా. రాజు చేసి నిలబడితే ఒక్కళ్ళు చూస్తే ఇద్దరిని చూసినట్టు కనబడతాను. పోషమ్మ, ఓ పోషమ్మ, పిల్లలు పార్టీలు వచ్చిరా అన్నం తిని బడి వేరురా?
ఓ ఏందో అంటన్నా. పిల్లలా? ఆ అన్నం తినికి అన్నం తిన్నాక బడికి వెయ్యర్రు అయ్యా.
పార్టీలు పిల్లలు అన్నం తిన్నారు, బడి వేరు కదా.
ఆ బడికి వేయర్రు,
నా పిల్లలతో నీ బిడ్డ పోయింది కదా, ముగ్గురక బడి వేరు కదా.
ముగ్గురు వేయర్రు బడికి. అవో అవో ఏమో గిట్ట గిట్ట అని చేయి ఊపుతాడు అనుకోని దూరం జరిగింది.
అయ్యా గిటు విత్త గటువ ఆడుతుంది.
గిట్ల గిట్ల అంటాను అంటే నా రొట్టె పోయి నేతల పడ్డదేనావా, నేను పెట్టిన నేను పెట్టిన మందు కొట్టిందే, నా రొట్టె పోయి నేతల పడ్డదే అవ్వా.
ఈతల పడుతుంది.
ఓ.